నమస్కారం అండి. Sri Matha Astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ పండిట్. ఈరోజు మనము ఈ వీడియోలో జ్యోతిష్శాస్త్ర గ్రంథమైనటువంటి ఫలదీపికలో చెప్పిన యోగాల గురించి తెలుసుకుందాం. ఈ ఫలదీపికలో ఒక యోగం చెప్పారు, దాని పేరు దామయోగము అంటారు. ఈ దామయోగం అంటే మన జాతకంలో దీన్ని ఎలా గుర్తించాలి అంటే, మన రాశి చక్రంలో ఏవైనా వరుసగా ఆరు రాసుల్లో గ్రహాలన్నీ ఉండాలి. అంటే తొమ్మిది గ్రహాలు ఆరు రాసుల్లో ఇమడాలి. అంటే ఇక్కడ సపోజ్ వృషభము తీసుకుందాం అనుకోండి, వృషభం నుండి తులా లోపల గ్రహాలన్నీ ఉండాలి. ఒక్కొక్క రాశిలో ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు. ఏదైనా తొమ్మిది గ్రహాలు ఆరు రాసుల్లోనూ ఉండాలి. ఒక రాశి కూడా ఖాళీ ఉండకూడదు. వరుసగా ఆరు రాసుల్లోనూ తొమ్మిది గ్రహాలు ఉంటే దాన్ని దామయోగము అంటారు. ఈ దామయోగం ఉండేవారు పరోపకారులు, సద్బుద్ధి గలవారు, రాజయోగాన్ని అనుభవించేవారుగా ఉంటారు. ఈ యోగం కూడా చాలా మంచిది, అత్యుత్తమమైనది. ఇది మన జాతకంలో ఈజీగా కనిపెట్టచ్చు మనం. ఏమీ లేదు, ఆరు రాసుల్లో వరుసగా అన్ని గ్రహాలు ఉంటే అది దామయోగం. ఈ దామయోగం ఉంటుంది కదా, మరి దామయోగం ఫలించేది ఎప్పుడంటే మంచి దశలు వచ్చినప్పుడు ఈ దామయోగం ఫలితాలు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. నమస్తే.